చాంపేయ గౌరార్ధ శరీరకాయ కర్పూర గౌరార్ధ శరీరకాయ ధమ్మిల్లకాయ జటాధరాయ నమ శివాయమ శివాయ కస్తూరికా చర్చితయార జ విచర్చితయ స్మరాయ వికృత స్మరాయ నమ శివాయమ శివాయత్పత్కంకణ నూపురాయ పదాబ్జరాజత్ ఫణిూపురాయ హేమాంగదాయ భుజగాంగదాయ నమ శివాయ శివాయ విశాత్పలనాయ వికాశి పంకేరుహలోచనాయ సమీక్షణ విషమీక్ష నమ శివాయ శివాయ మందారమాకలికాయ కపాల మాలా కంధరాయ ్యాంబరాయంబరాయ నమ శివాయ శివాయ అంబోధర శ్యామలంతలాయ తటి ప్రభాత్రజటాధరాయ నీరీశ్వరాయ నిఖిలేరాయ నమ శివాయ నమ శివాయ ప్రపంచ సృష్ట్యున్ముఖలాస్యకాయ సమస్త సంహారక తాండవాయ జగజ్జనన్యై జగదే కపిత్రే నమ శివాయ నమ శివాయ प्रदीप्तरत्नोज्ज्वल कुण्डलायै फुरन्महापन्नगभूषणाय शिवान्वितायै च शिवान्विताय नमः शिवायै च नमः शिवाय एतत्पठे दष्टकमिष्टदम् यो भक्त्या समाङ्गो भुवि दीर्घ प्राप्नोति सौभाग्यमनन्तकालम् भूयात् सदा तस्य समस्त सिद्धिः ఈ స్తోత్రం ఎవరు చదువుతున్నారో ఆ ఇంట గండములు అకాల మృత్యువు ఉండవు అంటే పిల్లలు భర్త భార్య అందరూ సంతోషంగా జీవిస్తారు అంతకన్నా ఇంకేం కావాలి సౌభాగ్యము కలుగుతుంది సౌభాగ్యము అంటే స్త్రీ వేపు పురుషుడి వేపు కూడా ఎడంభుజం మీద ఉత్తరీయం వేసుకునే అధికారం ఈయనికి మిగులుతుంది మిగిలింది కాబట్టి యజ్ఞయాగాది క్రతువులు చేస్తాడు ఆమెకి సౌభాగ్యం ఉంటుంది కాబట్టి హాయిగా నాకేమి మా ఆయన ఉన్నారని సంతోషంగా తనని రక్షించే భర్తతో ఆనందంగా ఆమె కాలక్షేపం చేస్తూ ఉంటుంది ఈ రెండూ కాక సమస్త సిద్ధి అన్ని సిద్ధులు కలుగుతాయి అంటే నీకు ఏ కోరికలు తీరితే నువ్వు సంతోషంగా ఉంటావో అవి పరమేశ్వరుడు తీరుస్తాడు नमस्ते अस्तु भगवन् विश्वेश्वराय महादेवाय त्रयम्बकाय त्रिपुरान्तकायत्रिकाग्निकालाय कालाग्निरुद्राय नीलकण्ठाय मृत्यम् जयाय सर्वेश्वराय सदाशिवाय श्रीमन्महादेवाय नमः